భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం ఆహ్వాన పత్రికను దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానిస్తూ పత్రిక అందజేశారు. భద్రాచలంలో సీఎం రేవంత్ రెడ్డి శ్రీరామనవమికి హాజరు కానున్న సందర్భంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు.
కాకుండా మిగతా టీంని కూడా డిప్యూట్ చేసుకుని టోటల్ కంట్రోల్లో పెట్టుకోండి. Next.
Fire department sir, fire arrangements చూసారు. పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువ ఉంది కాబట్టి sufficient fire tenders.
నమస్కారం సార్. మిథిలా స్టేడియం చుట్టూ రెండు వెహికల్స్ ప్రొవైడ్ చేస్తున్నాం sir. At the same time Singareni rescue tender ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళకి రెస్క్యూ చేయడానికి, సిపిఆర్ అందించడానికి వాళ్ళని కూడా డిప్లాయ్ చేస్తున్నాం సార్. సెక్టర్ వైజ్
ఈ సిపిఆర్ హెల్త్కి సంబంధించిన వాళ్ళు సిపిఆర్ని ఎక్కువ మందిని పెట్టుకోండి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు.
Sector wise extinguisher parties with extinguishers కూడా ప్రొవైడ్ చేస్తున్నాం సార్. దాంతోపాటు ఎవ్రీ టైం
చాలా మైన్యూట్గా దీన్ని డిస్కస్ చేయడం జరిగింది. 100% గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి 6th నాడు వస్తున్నారు. కాబట్టి ఎక్కడ చిన్న పొరపాటు, చిన్న అసౌకర్యం భక్తులకి జరగకుండా ఉండే విధంగా ప్రీవియస్ ఏదైనా జరిగిన ఎపిసోడ్స్ ఉంటే గతంలో జరిగినప్పుడు వాటిని దృష్టిలో పెట్టుకొని ఆల్ డిపార్ట్మెంట్స్, ఏ ఏ డిపార్ట్మెంట్ అయితే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్కి ప్రాపర్గా వాళ్ళని అలొకేషన్ చేయండి. కలెక్టర్ గారు జిల్లా ఆఫీసర్స్ అందరినీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క డ్యూటీకి పెట్టి చిన్న ఎపిసోడ్ కూడా జరగకుండా భక్తుల్ని ఎట్లయితే రాముల వారి దర్శనానికి రాముల వారి ఆశీస్సులకు వస్తారో నమ్మకం విశ్వాసంతో దాన్ని పూర్తిగా మళ్ళీ వారిని ఇక్కడ భద్రాచలం నుంచి ఎగ్జిట్ అయ్యేంత వరకు responsibility all departments under control of collector గారి కంట్రోల్లో చేస్తూ పర్ఫెక్ట్గా చేయాలన్నది నా విజ్ఞప్తి. కాబట్టి time is very short.